హాయ్ అండి, welcome back to our channel. నేను శైలు. నేను ఈరోజు ఈ టూ cotton sarees blouses ఎలా స్టిచ్ చేయించానో చూపిస్తాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి పెడన కలంకారీ శారీస్ అండి. టూ cotton sarees ఎవరైనా సరే కట్టుకుంటే చాలా బాగుంటాయండి. బ్లౌజ్ స్టిచ్చింగ్ని బట్టే శారీ లుక్ అంతా మారిపోతుంది కదా. అలాగే ఇవి ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. కలంకారీ శారీస్ అంటే ఎవరికి నచ్చో చెప్పండి. చూసారు కదా, ఇది ఆవుల శారీకి పళ్ళు అండి. టూ పికాక్స్ వచ్చాయి. బ్యాక్గ్రౌండ్ రెడ్ కలర్తో, క్రీమ్ కలర్ అండ్ బ్లూ కలర్తో పికాక్స్ వచ్చాయి. బ్లౌజ్ అయితే ఇలా క్రీమ్ కలర్ మీద బ్లాక్ డిజైన్తో ఇచ్చారు. ఎలా స్టిచ్ చేయించానో లాస్ట్లో షేర్ చేస్తాను, లాస్ట్ వరకు చూసేయండి. పళ్ళు అయితే ఇలా ఉందండి. ఇది రెండో శారీ. బార్డర్ అయితే గ్రీన్ కలర్ మీద హంసలు వచ్చాయి బార్డరు. ఈ బ్లూ కలర్కి పీచ్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ వచ్చింది. కాంట్రాస్ట్ కలర్ వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. బ్లూ అండ్ పీచ్ కలర్ గ్రీన్తో. ఇది పళ్ళు వచ్చి పీచ్ కలర్ పికాక్ వచ్చింది బ్లూ కలర్ కాంబినేషన్లో. బ్యాక్గ్రౌండ్ అంతా గ్రీన్ కలర్ వచ్చింది. చాలా బాగుందండి. ఈ శారీ అంతా లతల్లాగా బర్డ్స్ వచ్చాయి. సేమ్ అదే ప్యాటర్న్లో బ్లౌజ్ కూడా ఇచ్చారు. బర్డ్స్ అవి వచ్చి లతల్లా వచ్చాయి. ఈ బ్లౌజెస్ అయితే స్టిచ్ చేయించుకున్నాను, మీకు చూపిస్తాను లాస్ట్లో, చూసేయండి. ఆవుల శారీకి అయితే బ్లౌజ్ ఇలా హై నెక్ కుట్టించాను. చిన్న డ్రాప్ పెట్టించి ఫ్యాన్సీ బటన్ పెట్టించాను. ఎల్బో హ్యాండ్స్ అండి. ఫ్రంట్ వచ్చి డీప్ నెక్ పెట్టించాను. చూసారు కదా, రెండు వైపులా హై నెక్ కన్నా ఒకవైపు డీప్ నెక్ పెట్టించుకుంటే బాగుంటుందండి బ్లౌజ్కి. కాటన్ శారీ కదా. ఇది ఇంకొక బ్లౌజ్ అండి. సేమ్ ఇది కూడా హై నెక్ పెట్టించాను. బ్యాక్ సైడ్ చిన్న ఫ్యాన్సీ బటన్ పెట్టించాను. ఎల్బో హ్యాండ్స్, అలాగే బార్డర్ కూడా వచ్చింది. ఫ్రంట్ అయితే డీప్ నెక్ పెట్టించాను. ఈ రెండు బ్లౌజెస్ ఇలా స్టిచ్ చేయించాను. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.